Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటి జనవరి మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు విశ్వాస పాత్రుడు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, విశ్వాసపాత్రులు, ప్రభుభక్తి పరాయణులు అయిన భృత్యులు తమను పోషించే రాజుల కోసం ఎండనక వాననక అన్ని కష్టాలు పడుతూ వీరవరుడిలాగా తమ ప్రభువు క్షేమం కోసం తమ కుటుంబాలను సైతం బలిపెట్టడం కద్దు. కాని నీబోటి మహారాజు ఒక యాచకుడి కోసం ఇలా శ్రమ పడటం ఎన్నడూ కనలేదు, వినలేదు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ వీరవరుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం శోభావతి అనే నగరాన్ని సూత్రుడు అనే మహారాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన శూరప్రియుడు, ధర్మప్రియుడు. ఆయనది సాక్షాత్తు రామరాజ్యమే. ఇలా ఉండగా మాళవ దేశం నుంచి వీరవరుడు అనే ఒక బ్రాహ్మడొకడు శూద్రక మహారాజు వద్ద కొలువు కోరాడు. ఆ బ్రాహ్మడి చేతులలో కత్తి, డాలు, మొలను ఒక బాకు చూసి అతను మహాశూరుడై ఉంటాడని ఊహించి రాజు, ఏమి జీతం కోరుతావు అని అడిగాడు. రోజుకు ఐదు వందల దీనారాలిప్పించండి అని వీరవరుడు కోరాడు. అది చాలా ఎక్కువ జీతమే అయినా రాజు సరేనని వీరవరుణ్ణి కొలువులో పెట్టుకున్నాడు. అయితే రాజుకు ఒక సందేహం కలిగింది. ఈ బ్రాహ్మడు రోజు ఐదు వందల దీనారాల బంగారం తీసుకుపోయి ఏం చేస్తాడు? ఈ సంగతి తెలుసుకోమని రాజు తన వేగుల వాళ్లను నియమించాడు. వాళ్ళు తిరిగి వచ్చి రాజుతో వీరవరుడు దినచర్య వివరాలు చెప్పారు. రోజు అతను ఉదయమే రాజభవనానికి వచ్చి కత్తి చేతపట్టి మధ్యాహ్నం దాకా హజారంలో నిలబడతాడు. మధ్యాహ్నం తన జీతం పుచ్చుకుని ఇంటికి పోతాడు. ఇంటి ఖర్చుకు గాను భార్యకు నూరు దీనారాలిస్తాడు. మరో నూరు దీనారాలకు బట్టలకు అలంకరణలకు ఖర్చు పెడతారు. మరి నూరు దీనారాలు దేవపూజకు వినియోగిస్తాడు. మిగిలిన రెండు వందల దీనారాలు బ్రాహ్మణులకు, దరిద్రులకు దానం చేస్తాడు. వీరవరుడికి వ్యసనాలేమీ లేవు. ఆయన కుటుంబంలో ఆయన భార్య, కుమారుడు, కుమార్తె తప్ప మరెవరూ లేరు. ఈ విషయాలన్నీ తెలుసుకుని రాజు తృప్తిపడి తాను వీరవరుడికిచ్చే పెద్ద జీతం సరిగానే వినియోగం అవుతున్నది అని సంతోషించాడు. పోతే ఈ వీరవరుడు తనకు కొలువు ఏ విధంగా చేస్తున్నాడో తెలుసుకోవాలని ఆయనకి కుతూహలం కలిగింది. రాత్రి అంతా వీరవరుడు సింహద్వారంలో కత్తి దూసి నిలబడి ఉండేవాడు. రాత్రి ఏ వేళ లేచి ఎవరు సింహద్వారంలో అని కేకపెట్టినా నేను మహారాజా వీరవరుణ్ణి అని సమాధానం వినిపించేది. వేసవి అయ్యేది, వర్షాకాలం అయ్యేది, పిడుగులు పడేది. వీరవరుడు సింహద్వారంలో ప్రతిమలాగే నిలబడి ఉండేవాడు. ఈ వీరవరుడు నిజంగా చాలా గట్టివాడు, నా సేవలో ఏమాత్రము ఏమరపాటు రానివ్వడు అని రాజు సంతోషించాడు. ఒక రాత్రి ఎడతెరిపి లేకుండా జడివాన కురుస్తున్నది. నక్షత్రాలు లేని కారణం చేత అంతా కట్టిక చీకటి అలుముకున్నది. మేడ మీద ఉన్న రాజుకు దూరాన ఎవరో స్త్రీ ఏడుస్తున్న ధ్వని వినవచ్చింది. తన రాజ్యంలో బాధితులు దుఃఖితులు ఉండటం రాజు భరించలేడు. అందుచేత ఆయన ఎవరు సింహద్వారంలో అని కేకపెట్టాడు. నేను మహారాజా వీరవరుణ్ణి అని జవాబొచ్చింది. చూడు వీరవరా, ఎక్కడో స్త్రీ ఏడుస్తున్నది, వెళ్ళి ఆమెకు కలిగిన కష్టమేమిటో తెలుసుకుని రా అన్నాడు రాజు. చిత్తం అంటూ వీరవరుడు స్త్రీ రోదనం వినిపించే దిక్కుగా బయలుదేరాడు. అతను ఏం చేస్తాడో కనిపెడదామని అతనికి కొంచెం వెనకగా రాజు కూడా బయలుదేరాడు. వీరవరుడికి ఈ సంగతి తెలియదు. అతను చీకటిలో పడి పోగా పోగా ఊరు బయట ఒక సరస్సు వచ్చింది. ఆ సరస్సు నడుమ ఒక స్త్రీ నిలబడి పెద్ద పెట్టున ఏడుస్తున్నది. వీరవరుడు ఆ స్త్రీతో, నీవు ఎవతవు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. అయ్యా, నేను భూదేవిని. మరి మూడు రోజులకు ఈ దేశాన్ని ఏలే రాజోత్తముడు శూద్రక మహారాజు చనిపోతాడు. ఆ తరువాత మళ్ళీ అలాంటి భర్త నాకు దొరకడు, అందుకని ఏడుస్తున్నాను అన్నది ఆ స్త్రీ. తనను పోషించే మహారాజు పోతాడనేసరికి వీరవరుడి గుండె గతుక్కుమన్నది. అతను ఆదుర్దాగా, రాజుకు చావు తప్పే ఉపాయం ఏమైనా ఉందా? ఉంటే చెప్పు తల్లి అన్నాడు. ఉన్నది, కాని దానిని నీవు చేస్తావా అని నా సందేహం అన్నది స్త్రీ. అమ్మా, ఆ మహారాజు ఉప్పు తింటున్నాను, ఆయన కోసం ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాను, సందేహించక చెప్పు అన్నాడు వీరవరుడు. రాజభవనం సమీపంలో ఉన్న చండికాలయంలోకి దేవికి నీ కొడుకును బలి ఇచ్చినట్లయితే రాజు నూరేళ్లు బతుకుతాడు అన్నది ఆ స్త్రీ. ఇప్పుడే ఆ పని చేస్తాను అంటూ వీరవరుడు కదిలాడు. సరస్సులో నిలబడి ఉండిన స్త్రీ అలాగే అంతర్ధానమయ్యింది. ఇదంతా చూస్తూ ఉండిన రాజుకు అత్యాశ్చర్యమైనది. ఏం జరుగుతుందో చూద్దామని ఆయన చీకటిలో వీరవరుడు వెంట మళ్లీ కదిలాడు. వీరవరుడు సరాసరి తన ఇంటికి వెళ్ళాడు. భార్యతో జరిగినదంతా చెప్పాడు. ఆమె భర్తతో, మన రాజుగారికి మనం ఈ ఉపకారం తప్పక చేయవలసిందే, అబ్బాయిని లేపి వాడితో కూడా ఈ సంగతి చెప్పండి అన్నది. వీరవరుడు తన కొడుకును నిద్రలేపి, నాయనా, నిన్ను చండికాలయంలో బలి ఇస్తే రాజుగారి ప్రాణాలు దక్కుతాయి, లేకపోతే ఇవాళ్లకు మూడో రోజున ఆయన చనిపోతాడు అని చెప్పాడు. అయితే చండికాలయానికి పోదాం పద నాన్న మనం రాజుగారి రుణం తీర్చుకునేటందుకు ఇది మంచి అవకాశం అన్నాడు కొడుకు. వీరవరుడు భార్యను వెంటబెట్టుకుని తన కొడుకును కూతురిని రెండు భుజాల మీద ఎక్కించుకుని చండికాలయానికి బయలుదేరాడు. రాజు కూడా ఆ చీకటిలో రహస్యంగా వారిని వెంబడించాడు. ఆలయం లోపల వీరవరుడు చండికకు నమస్కరించి, తల్లి, నా కొడుకును బలి పుచ్చుకుని శూద్రక మహారాజు గారికి సంపూర్ణాయువు అనుగ్రహించు అంటూ పిల్లవాడి తల తెగవేశాడు. వీరవరుడు కూతురు పసిపిల్ల. ఆమె తన అన్న తలను తన చేతుల్లోకి తీసుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రాణం కడబట్టి చనిపోయింది. వీరవరుడితో ఆయన భార్య, ఏమండి, చితి పేర్చండి, ఇందులో నా పిల్లలతో పాటు నేను కూడా కాలి బూడిదవుతాను. రాజుగారి పని తీరింది కదా, ఇద్దరు పిల్లలను పోగొట్టుకుని నేను బతికి ఉండలేను అన్నది. వీరవరుడు సరేనని ఒక చితి పేర్చి గుడిలోని దీపపు ప్రమిద సహాయంతో దాన్ని అంటించాడు. అతని భార్య తన ఇద్దరు పిల్లలను తీసుకుని దానిపైన కాలిపోయింది. అప్పుడు వీరవరుడు చండిక ముందుకు వెళ్లి స్తోత్రం చదివి, ఎంతకాలము ఏ భార్య కోసము పిల్లల కోసము జీవించానో వారిప్పుడు లేరు. రాజుగారు ఉప్పు తిన్నందుకు ఆయనకు చేయదగిన మేలు చేశాను. ఇక నాకు జీవితంపై కోరిక లేదు, నన్ను కూడా బలి తీసుకో అంటూ తన కత్తితో తన తలను తెగవేసుకున్నాడు. ఇదంతా చూస్తున్న రాజుకు పట్టరాని ఆశ్చర్యం కలిగింది. రాజుల కోసం త్యాగం చేసే భృత్యులు తమ త్యాగాలను ప్రపంచానికంతకు తెలిసేలాగా చేస్తారు. కానీ ఈ వీరవరుడు తన కోసం మూడో కంటివాడికి తెలియకుండా సకుటుంబంగా బలి అయిపోయాడు. రాజు చండికను సమీపించి, దేవి, నీవు శక్తిమంతురాలివైతే నన్ను బలి పుచ్చుకుని నా కోసం బలి అయిన వీరవరుడి కుటుంబాన్ని తిరిగి బతికించు. నా ఒక్కడి కోసం ఎంతమంది ప్రాణాలు అర్పించడం అన్యాయం అంటూ కత్తి ఎత్తి తల తెగవేసుకోబోయాడు. అంతలో ఆకాశం నుంచి, నాయనా ఆగు, వీరవరుడు కుటుంబాన్ని నేను బతికిస్తాను అన్న మాటలు వినిపించాయి. అప్పుడే వీరవరుడు, అతని భార్య, కొడుకు, కూతురు తిరిగి బతికారు. రాజు చాటుకు వెళ్లి అటు నుంచి తన ఇంటికి వెళ్ళాడు. వీరవరుడు మాత్రం అంతా కలలాగా ఉన్నది. ఆయన తన భార్యను బిడ్డలను చూసి, ఏమిటిది, మీరంతా చితిపైన కాలి బూడిద అయిపోలేదా? ఇంతకు ముందు దేవి ఎదుట తల నరికి వేసుకున్న నేను కూడా బతికే ఉన్నాను. ఇదంతా తప్పక దేవి అనుగ్రహమే అనుకున్నాడు. తరువాత వీరవరుడు తన వాళ్లను ఇంటికి చేర్చి తాను మళ్ళీ రాజభవనానికి వెళ్ళాడు. అతని రాక పైనుంచి గమనిస్తున్న రాజు ఏమీ ఎరగనట్టుగా, ఎవరు సింహద్వారంలో అని కేక పెట్టాడు. నేనే మహారాజా, వీరవరుణ్ణి. తమ ఆజ్ఞ ప్రకారం ఆ ఏడ్చే మనిషిని వెతుక్కుంటూ వెళ్ళాను. ఎవరో రాక్షసులాగుంది, కనపడి కనబడకుండానే మాయమయ్యింది అన్నాడు. అంతేగాని అతడు రాజుకు దీర్ఘాయువు కలగటానికి తన కొడుకును చండికకు బలి చేసిన సంగతి రాజుకు చెప్పనే లేదు. చచ్చిపోయిన వీరవరుడు కుటుంబాన్ని తాను బతికించిన విషయం రాజు కూడా రహస్యంగానే ఉంచాడు. ఇది జరిగినాక రాజు వీరవరుడికి లాట రాజ్యము, కర్ణాటక రాజ్యము ఇచ్చి తనతో సమానమైన హోదా గలవాణ్ణిగా చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వీరందరిలోనూ ఎవరు గొప్ప? వీరవరుడా, అతని భార్య, అతని కొడుక, శూద్రక మహారాజా? నీకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శూద్రక మహారాజే గొప్పవాడు. వీరవరుడు తన కొడుకును బలి ఇవ్వటంలో గొప్ప త్యాగమే చేసినప్పటికీ అతను తన ధర్మాన్ని మాత్రమే నెరవేర్చాడు. అతని భార్య భర్త అడుగు జాడలలో నడిచింది. అది కూడా ఆమెకు సహజ ధర్మమే. అలాగే వీరవరుడు కొడుకు రాజు కోసం తన ప్రాణాలు అర్పించడం కూడా సహజ ధర్మమే. కానీ రాజు తన సేవకుల కోసం తన ప్రాణాలను అర్పించటం కేవలం ధర్మాన్ని బట్టి జరిగినది కాదు. అందుచేత మిగిలిన వాళ్ల కంటే రాజు గొప్పవాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.